అర్థమైందా?
అవును.
అంచేత నీ భక్తి ఏదైతే ఉందో నీ భక్తి వల్ల భగవంతుడు లొంగిపోతావు.
అంతే, భక్తికే నమ్ముతాడు.
భక్తికే లొంగిపోతాడు. భక్తి అంటే ప్రేమ, అదే.
భక్తులకే భక్తులకే నమ్ముతాడు. భక్తులకే భగవంతుడు నమ్ముతాడు.
తర్వాత మీ మనవడు పంగుకుంటూ వస్తాడు.
అవును.
నువ్వు ప్రధానమంత్రి రాష్ట్రపతి అయితే మాత్రం ముందు ఒంగోలు చేస్తావని నేను ప్రధానమంత్రి కదా అని చెప్పేసి నిలబడి నిలబడు, నువ్వు లేకపోతే చూడేసి నేను వేసుకుంటాను అంటాను.
నేను కదా. అవును కదా.
అయితే ఎంత వెళ్ళిపోయినాడు, ఎంత తాత ఎక్కడి నుండి పోయాడు, మనవడు
మనవడికి లొంగిపోయాడు.
అంటే అప్పుడు దైవత్వం వాళ్ళలో ఉంది కదా.
అంతే కదా.
అది పిల్లలు దేవుడు
వాళ్ళ
లేదు.
అదే అదే, అందుకే అవును.
చేస్తున్నాడు పడిపోతా దేవుడు ఏ లేకపోతే ఏ దీనికి రావాలి, నీకు ఉమ్మకి రావాలి.
అవును.
అందుకే ఇక్కడ బాబా గారు చెప్పి నువ్వు ఒక అడుగు వేస్తే నేను 100 అడుగులు నీ కింద వేస్తాంటే ఆ మనవడు లేకపోతే మనవరాలు అట్లీస్ట్ ఒక పెద్ద మిగిలిందంటే నీ 10 15
పడిపోతుంది అని.
జై శ్రీరామ్. నువ్వు ఒకటిస్తే నేను 100 ఇస్తానడానికి చాలా మంది క్రాస్ చేసాయి. అన్ని మామూలు సూక్తులు బాగున్నాయని కానీ అది చెప్పాను, నువ్వు ఒకటిస్తే 100 ఇస్తానన్నది మీరు సూక్తులు బాగున్నాయని మీరు చెప్తున్నాను అంటారు.
అవును. అవును. అవును.
కానీ ఒకటి ఆలోచించరా నాయన, నువ్వు ఒక కొబ్బరికాయ పెడతావు, ఒక కొబ్బరికాయ నాటుతావు, కానీ చెట్టు అయిన తర్వాత ఎన్ని ఇస్తావు.
అవును. అవును.
అలాగే ఒక మామిడి టెంక నువ్వు నాటావు, 100 మామిడి టెంకలు వేస్తే 100 వంకాయలు, 100 మామిడి టెంక ఇచ్చేస్తే అది ఆ మామిడి చెట్టు తయారైతే వేల కొద్ది ఇస్తుంది, వందల వేలు ఇస్తుంది.
చెప్తాది.
నువ్వు ఇచ్చింది ఒకటే, వేసింది ఒకటే.
అంతే.
అలాగే నువ్వు ఒకటి ఇస్తే 100 ఇస్తానన్నారు బాబా గారు అనడానికి గల కారణం అది.
అవును.
జై సాయిరామ్. ఇటువంటి.